parvatipuram మండలంలో ఉన్న చిట్టిగెడ్డపై ఆక్రమణలు తొలగించి సాకీగెడ్డపై వంతెన నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతులు ఆందోళన నిర్వహించారు. ఆ ప్రాంతంలో ఆనకట్ట నిర్మిస్తే ఎన్నో వేల ఎకరాలకు నీళ్లు అందించవచ్చని, తక్షణమే ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ఆందోళన చేపట్టారు.
parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ వద్ద రైతులు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తమకు న్యాయం చేయాలని కోరుతూ బుధవారం ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి ఎం కృష్ణమూర్తి నాయుడు మాట్లాడుతూ parvatipuram మండలం తాళ్లబురిడి గ్రామం వద్ద 1943వ సంవత్సరం నుంచి రైతులు సాకిగడ్డ నుంచి కాలువను త్రవ్వుకుని అడ్డుకట్టలు వేసుకుని దాదాపు 300 ఎకరాల పొలాలకు సాగునీరు మళ్లించేందుకు రైతులే స్వయంగా ఏర్పాటు చేసుకున్నారన్నారు. ఈ క్రమంలో 2022లో తాళ్లబురిడి గ్రామానికి చెందిన మాజీ వీఆర్ఓ చింతల జగన్నాథం అనే వ్యక్తి కాలువ మధ్యలో ఉన్న స్థలాన్ని ఆక్రమించి కొబ్బరి మొక్కలు నాటారన్నారు. దీంతో రైతులు వ్యవసాయ భూములకు సాగునీరు అందించేందుకు అంతరాయం ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. అన్నం పెట్టే రైతుకు మద్దతుగా ప్రభుత్వాలు నిలబడాలని, తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి ఆక్రమణకు పాల్పడిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా అడ్డుకట్ట వేసిన చోట చెక్ డ్యాంను నిర్వహించి వ్యవసాయ భూములకు నీరు అందేలా చర్యలు చేపట్టాలన్నారు. లేదంటే రైతులతో కలిసి తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.